ఈరోజు మంచి మాట. మా నాన్నగారు కర్మణ్యే వాధికారస్య మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుస్య అన్న భగవద్గీత శ్లోకాన్ని ఒక వెయ్యి సార్లు ఎన్నిసార్లు చెప్పుంటారు మాకు. దాని అర్థం మీ అందరికీ తెలిసే ఉంటుంది. నీకు కర్మ చేయడంలోనే అధికారం ఉంది కానీ కర్మ ఫలాన్ని ఆశించడంలో అధికారం లేదు అని. నేను చిన్నప్పుడు విని విని ఒకసారి అడిగాను, ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నారండి నాన్నగారు, మాకు అర్థమైపోయింది కదా. మరి అర్థం కావడం కాదురా, ఆచరణలో ఉండాలి అన్నారు. మరి నిజంగా ఆచరణలో పెట్టామా అంటే నాకు ఇప్పుడు ఆల్మోస్ట్ ఏడు దశాబ్దాలు వస్తున్న సమయంలో ఇప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఆచరణలో పెట్టడం అంత తేలిక కాదు అనిపించింది. ఎందుకంటే ప్రపంచంలో రాజసిక, తామసిక, సాత్విక మూడు గుణాలు ఉన్నవాళ్ళు ఉంటారు. ఈ త్రిగుణాలు అంటారు వీటిని. ఇవి అందరికీ ఉంటాయి. ఎవరికి సాత్వికం ఎక్కువ ఉందో వాళ్ళని సాత్వికులు అంటారు. కానీ వాళ్ళకు కూడా రాజసికం తామసిక గుణాలు ఉంటాయి. అలాగే ఎవరికైతే ఎక్కువ తామసికం ఉంటుందో వాళ్ళని తామసికులు అంటారు. కానీ వాళ్ళకు కూడా సాత్వికం రాజసికం కూడా ఉంటుంది, రాజసికం కూడా ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే రాజసికం అంటే మనం చలించడం, తర్వాత ఒక కోరికనో లేకపోతే ఒక గమ్యాన్నో తీసుకుని దాని గురించి కష్టపడి చేసేవాళ్ళు ఉంటారు. జనరల్గా రాజసిక వాళ్ళు ఎక్కువ ఉంటారు. తామసిక వాళ్ళు ఏం చేస్తారంటే అంత అంబిషన్, అంత కోరికలు ఉండవు, కానీ వాళ్ళకి సుఖం కోరుకుంటుంటారు. ఇంకా సాత్వికులు ఏంటంటే వాళ్ళు ఏది జరిగినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తుంటారు. తర్వాత మంచిగాను ధర్మంగాను వెళ్దాం అనుకుంటారు. ఈ మూడు వేడిగా చెప్తున్నాం కాబట్టి అందరూ మంచివాళ్ళు వేరుగాను, చెడ్డవాళ్ళు వేరుగాను, రాజసీకులు వేరుగా ఉంటారని కాదు, అందరికీ అన్నీ ఉంటాయి. నేను ఇవాళ చాలా మంచిగా నేను ప్రవర్తించవచ్చు, రేపు ఇంకోలా ప్రవర్తించవచ్చు, మూడో రోజు ఇంకో ప్రవర్తించవచ్చు. అందుకని మానవులకి ప్రధానంగా రజోగుణం ఉంటుంది, దేవతలకి ప్రధానంగా సత్వగుణం ఉంటుంది, రాక్షసులకి ప్రధానంగా తమోగుణం ఉంటుంది. అలా అని మాత్రాన రాక్షసుల్లో సత్వగుణం లేని వాళ్ళు లేరని కాదు. ఎందుకంటే విభీషణుడు సత్వగుణం ఉన్నవాడే, ప్రహ్లాదుడు సత్వగుణం ఉన్నవాడే. అలాగే బ్రాహ్మణుల్లో రజోగుణం ఉండదా అంటే బ్రాహ్మణుల్లో కూడా రజోగుణం ఉందన్నారు. మరి పరశురాముడు ఎంత కోపం వచ్చి ఇరవై ఒకసార్లు క్షత్రియుల్ని వధించారన్నారు. అలాగా నేను ఏం చెప్తున్నానంటే దేవతల్లో కూడా అసూయ అది ఉన్నాయి, మనుషుల్లో ఇంకా మామూలు చెప్పక్కర్లేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే కర్మని చేయాలి, ఆ యొక్క కర్మ యొక్క ఆ ఫలితాన్ని మనం వదిలేయాలి అన్నది అంత తేలికైన విషయం కాదు. రెండే రకాలుగా ఉంటారు. కర్మ చేయరు, ఏదైతే ఏదో అవుతుంది అనుకుంటారు, విధిని నమ్ముతారు. తర్వాత ఏదైనా అయితే గొప్ప సక్సెస్ అయితే నా వల్లే అయిందంటారు, లేకపోతే విధి బలీయమైంది అంటారు. వీళ్ళు తామసికులని చెప్తాను నేను. ఈ రెండో రకం ఉన్నారు రాజసిక వాళ్ళు. వాళ్ళు ఏమంటారంటే ఏం చేసినా కూడా నేనే చేసామంటారు. వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ అయితే నేను నా గొప్ప పనులు అయ్యాను, నేను మా మా తండ్రి ప్రైమ్ మినిస్టర్ అవడం వలన, మా తల్లి ప్రైమ్ మినిస్టర్ అవడం వలన అయ్యానని అనరు. ఏ అది రాజసికం. అలాగే వాళ్ళ వాళ్ళ గొప్పతనం వల్ల కాకుండా ఇంకోళ్ళ గొప్పతనంతోనూ ఇంకోళ్ళ దీంతోనూ మనం పైకి వచ్చి నేనే చేశానని చెప్తారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడైతే అపజయం వస్తుందో కూలిపోతారు, లేదా ప్రపంచాన్ని అందరినీ బ్లేమ్ చేస్తారు. సో అందువల్ల ఈ రెండు రకాలు అన్ని చోట్ల ఉంటాయి. కానైతే సక్సెస్ అయితే అందరికీ మీ వల్ల అయింది అని చెప్పే సాత్విక గుణం, ఫెయిల్యూర్ అయితే నాలో ఏం పొరపాటు ఉందో నేను సర్దుకోవాలనుకునే ఒక రకమైన వినయం, ఇవన్న వాడిని సత్వగుణం అంటారు. అందువల్ల ఆ సత్వగుణం వస్తే కానీ మనం మన కర్మఫలాన్ని భగవంతుడికి ఇవ్వడం రాదు. రెండోది ఏంటంటే అది ప్రతిసారి వస్తుంది అనుకోకూడదు. మనం వీలైనంత వరకు మనం దాన్ని అదేంటిది అలవర్చుకోవాలి, లేదా మనం అది హ్యాబిట్గా తెచ్చుకోవాలి. దానికి ఒక చిన్న సూత్రం ఏంటంటే, ఎప్పుడైనా ఏదైనా మనకి ఛాంపియన్షిప్ వచ్చింది, మన ఇండియా గెలిచింది, నా వల్ల వచ్చిందని కాకుండా అందరి వల్ల వచ్చింది అంటాం. అంటే instead of my effort it's team effort అనమాట. ఎప్పుడైతే ఫెయిల్ అవుతారో అరే నాలో ఏం పొరపాటు ఉంది, నా వల్ల ఏమైనా మన మన టీం ఓడిపోయిందా అనుకోవడం అన్నది ఇది ఇది లీడర్షిప్లో కూడా ఒక రకంగా చెప్పాలంటే బెస్ట్ లీడర్స్, గ్రేట్ లీడర్స్ చేస్తారు. ఏదైనా మన అబ్దుల్ కలాం గారు అదేంటి ఫెయిల్ అయినప్పుడు నా వల్ల ఫెయిల్ అయింది రాకెట్ అది అన్నారు అలాగా. అందువల్ల ఈ ఇవి ఈ లక్షణాలు సాత్విక గుణాలు అంటారు, ఇవి నేర్చుకోవచ్చు. సో ఇవాళ మంచి మాట ఏంటంటే, when the team is successful the leader would be absent for taking the claim. When the team is failed he will come out and say that it is his own failure. తెలుగులో చెప్పాలంటే గెలిచినప్పుడు మీ వల్ల అనే నాయకుడు, ఓడినప్పుడు నాలో లోపం ఉందని చూసుకునే అంతర్ముఖమైన నాయకుడు అసలు నాయకుడు. దీనికి మా నాన్నగారు ఏం చెప్పారంటే, పిల్లలే మనకి పెద్ద ఆదర్శంలో అని అన్నారు. ఎప్పుడైతే మన పిల్లలు లైఫ్లో సక్సెస్ అవుతారో అది వాళ్ళ క్రెడిట్, వాళ్ళు ఎప్పుడైతే ఫెయిల్ అవుతారో అది మన డిస్క్రెడిటు, మనం వాళ్ళకి సరిగ్గా నేర్పించలేదు అర్థం. ఇదే మన బెస్ట్ కోచెస్ కూడా చేస్తారు. గెలిచినప్పుడు ఆ టీంకి ఇస్తారు ఆ క్రెడిట్, ఓడినప్పుడు మనం ఆ కోచ్ ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తారు. ఇది ఇవాళ మంచి మాట. భగవద్గీత అన్నది ప్రాక్టికల్గా మనం మనమనే కాదు, హిందువులు, ఇండియా ఇండియన్స్ అనే కాదు, మొత్తం ప్రపంచం అంతా ఆచరించగలిగిన operating manual for human kind. సరే, ఇవాళ సైనింగ్ ఆఫ్ Rajasekhar Polapragada.